గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మునిపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 120లో 12 ఎకరాల భూమిని ఇందిరాక్రాంతి పథకంలో భాగంగా మహిళా సంఘాలకు మునిపల్లి గ్రామంలో గత ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ ఇవ్వడం జరిగిందని, తమ భూమిని ఇప్పుడు ఎవరో అన్యాక్రాంతం చేసి కబ్జా చేస్తున్నారని మునిపల్లి గ్రామానికి చెందిన 12 మహిళా సంఘాల నేడు హన్మకొండలోని కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. గతంలో మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఉన్నప్పుడు డిఆర్డిఏ ద్వారా ఇందిరాక్రాంతి పథకం ద్వారా మహిళలకు ఇవ్వడం జరిగిందని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే గత 10 ఏళ్లలో కబ్జాలు చేసి తమ భూమిని వద్దకు రానివ్వలేదని మహిళలు ఆరోపించారు. వెంటనే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని తమ భూమి మహిళా సంఘాలకు చెందే విధంగా చూడాలని కోరారు.
ప్రభుత్వమే వేసింది మాకు ఉపాధి హామీ పథకంలో. ప్రభుత్వం వేస్తే ఆ బోరును మేము పైసలు పెట్టి కొన్ని రోజులు పుట్లు పెట్టి అన్ని చేయించుకున్నాక ఆయన భూమి మీదకి వచ్చి నాది భూమి అనేటప్పుడు మేము పోయినాం సారు. 10-15 మంది 15 రోజులు పోయినాం. పోయి వద్దంటే అంటే పొద్దున్న దాకా మమ్మల్ని చంపుతా, మీరు ఎవరిదిలే, మీరు ఎందుకు వస్తారని అని తిట్టుకుంటా, మమ్మల్ని ఆడిలంజలాలు అట్లా అట్లా తిట్టుకుంటా, గొడ్డలు పక్కకు పెట్టుకుంటా బెదిరించుకుంటున్నాడు సార్. అందులో మా దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు భయపడి మేము వెళ్ళి వచ్చినాం. నైట్ నైటే అంతా సింపింగ్ చేసుకున్నాడు, పన్నీళ్ళు నాటుకున్నాడు. మళ్ళీ అందులో ఇప్పుడు ఆ బోరు ట్రాక్టర్ ఆయనే పిక్కపోయిండు, మోటార్ ఆయన అది కరెంటు వైరు బీకిండ్లు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ బోరుకు బోరే పైపులతో సహా బీకి మోటారు పైపులు తీసుకుపోయి వేరే కాడ ఎక్కడో దాచుకున్నాడట సారు. అది మా పిల్లగాడు పోయి దొరకబట్టి చూసి వచ్చిండట. మాకు ఆ మోటారు టాటరు ఎలాగ బీకిండో, ఆయన ఎన్ని పట్టలు చేయించుకుంటాడో, ఇబ్బందులు పెట్టిండు, ఆడోళ్ళను గురి పెట్టిండు, గొడ్డళ్ళు తెచ్చిండు, కత్తులు తెచ్చిండు. మీ ఆ మొగలు ఏం చేయలేరు వెళ్ళిపోమన్నాడు. మళ్ళీ మా ఊరు అబ్బాయిలతో కూడా సెల్లులో వీడియోలో పెట్టి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు సారు. అందుకు భయపడి మేము ఈ 6 నెలలు మేము పోక మా పైరోగం మేము చేసి కలెక్టర్కో ఎంఆర్ఓనో బతిలాడుకుంటూ మేము తిరిగి మేము 1,00,000 రూపాయలు కూడా మొన్న తెచ్చి ఇబ్బందుల పాల ఖర్చు పెట్టి మేము చుట్టూ పట్టలలో పాన్నకాలు తీసినాం సార్. ఏ పట్టకు ఎంత ఉన్నది, ఏ కాస్తులో ఎవరు ఉన్నారు, కమ్మరోడు, కుమ్మరోడు, వడ్లోడు, రెడ్డోడు, ఈ రకంగా తీసుకొచ్చి అవి కొనబోయి వకీల్ దగ్గర కూడా మేము పార్ట్మెంట్లో చేసుకొచ్చుకొని అవి పెట్టుకున్నాం సార్. మేము దీపాలు వెళ్ళినాక కాస్త పోయి మట్టి తీసుకొని మేము అక్కడ సెంటింగ్ చేసుకుంటాం. మేము తెచ్చిన అప్పు తీర్చుకుంటాం. ప్రతి మహిళ కూలికి పోతే బతుకుతుంది, అందరినీ డిస్కషన్ చేయొద్దని మేము ఒక 10 మంది నిర్ణయించుకున్నాం సారు. మా 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు వచ్చి వాడు మళ్ళీ పుక్కింగ్ పెట్టి తీపిస్తాడట. ఇది న్యాయం కానీ పద్ధతి సారు, మాకు న్యాయం జరగాలి. వాడిని మాత్రం కేసు వేసి తొక్కియాలి.
నా పేరు స్వరూప.
మేము గతంలో మా మునిపెల్లె, మాది మునిపెల్లె, మా విలేజ్లో చుట్టుపక్క మొత్తం ఈ గవర్నమెంట్ ల్యాండు ఒక దాదాపు ఎవ్వల ఊర్లల్లో లేనంత భూమి ఉన్నది. 125 ఎకరాల భూమి ఉన్నది. అయితే మాకు ఈ మహిళలకు కొండవీటి శ్రీధరు, పొన్నాల లక్ష్మయ్య ప్రతి ఒక్కరు మాకు ఈ 12 ఎకరాల ల్యాండు ఏమన్నా ఈ మహిళలకు ఈ 10 గ్రూపులు, 12 గ్రూపులకు ఈ 12 ఎకరాల ల్యాండ్ చూపించి వాళ్ళే బోరేపించి, వాళ్ళే ట్రాన్స్ఫారం, వాళ్ళే వైరు గుంజిండ్రు. ఇవన్నీ మంజూరు చేసిండ్రు. ఆ గత పక్క ఊరు చింతగట్టు నాగరాజు వాళ్ళ తండ్రులకు తాతలకు 10 గుంటలు 10 గుంటలు ఒక 8 మందికి 10 గుంటలు 10 గుంటలు 2 ఎకరాల భూమి ఎక్కింది. ఆ 2 ఎకరాల భూమిని ఆసర పట్టుకొని నాగరాజు ఏం చేసిండు, అప్పుడు ఆరూరి రమేష్ హయాంలో ఈ మన విలేజ్లలో ఏడ భూమి ఉన్నా ప్రతిదీ ఈ ఆరూరి రమేష్కు చేరిపోయింది. పలానా కాడ భూమి ఉన్నదన్న, పలానా కాడ భూమి ఉన్నదన్న అని. ఏం చేసిండు, ఆ సర్వే నంబర్ ఎంతదో తీసుకొస్తే నేను అది మీ తాతల తండ్రులకు మీకు ఎక్కిస్తాను అని ఇక ఈయన ఎంత ఏమిచ్చిండో తెలియదు. అప్పుడు ఎవరు దవనపాట రవి, విఆర్ఓ గోష్క రవి ఆ ఆయాముల మేము 15 సంవత్సరాలు ల్యాండ్ మీద ఉన్నాక అంతా కూడితే 6 నెలలు కాలే ఆయన నేను పట్టాలు చేసుకున్నాను, నాకు పట్టాలు వచ్చినాయి, మీరు ఈ ల్యాండ్ మీదకి వెళ్ళిపోవాలని ట్రాక్టర్లు టిప్పర్లు పెట్టి మొరం అమ్ముతాడు. మొరం అమ్మితే మా ఇద్దరు అబ్బాయిలు నైట్ పోయి ఆపిండ్రు. ఆపితే అరే మిమ్మల్ని 2 నిమిషాలల్లో 30 మందిని పిలిపించి చంపుతారా, అసలు నాకు పట్ట అయింది, మీరెవరు ఆపేది అని అంటే, మరి గత 25 సంవత్సరాల బట్టి మేము కాస్తు మీద ఉన్నాం కదా, నీకెట్లా పట్ట అవుతుంది అని వీళ్ళు అడిగిండు. అడిగితే ఇక నాగరాజు అరే లంజోడుకా, నేను ఎస్టీ ఎస్టీ అని కేసు పెట్టి మిమ్మల్ని ఇరికిచ్చి మిమ్మల్ని దొక్కిస్తారా, నేను మాది కొన్నిరా, నేను ఇట్లా చేసి తొక్కిస్తారా అట్లా చేసి తొక్కిస్తారా అని వీళ్ళను ఎట్లా పడితే అట్లనే తిట్టిండు ఈ నాగరాజు. సరే వీళ్ళ నైటు వాడు ఏదో మనలో కావాలని రెచ్చగొడతాండు, వద్దు వానితో మాటలు వద్దని వీళ్ళు ఓపిక పట్టి తెల్లారచ్చి మా మహిళలకు మీ పలాని భూమి ఇట్లా మట్టి అమ్ముతాడు.